ఇందిరాగాంధీ గద్దర్పై కేంద్ర సహాయ మంత్రి బండి సంజయ్ మాటలను తీవ్రంగా ఖండిస్తున్నాము అని కాంగ్రెస్ యువజన విభాగం నాయకులు నిఖిల్ రెడ్డి, సంతోష్ గౌడ్లు పేర్కొన్నారు. మంగళవారం వికారాబాద్ ఎన్టీఆర్ చౌరస్తాలో యువజన విభాగం రాష్ట్ర విభాగం ఆదేశాల మేరకు బండి సంజయ్ దిష్టిబొమ్మ దగ్ధం చేసి నిరసన తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గుజరాత్ నాయకుల చెప్పులు కేంద్ర మంత్రి అయిన బండి సంజయ్ విమర్శలు మానుకోవాలన్నారు. కేంద్రం ఇందిరమ్మ పేరు మార్చకపోతే ఇండ్లు ఇవ్వమని అంటుంది అని, మేము కూడా రాష్ట్రం నుండి పన్నులు చెల్లించకపోతే ఏం చేస్తారని మండిపడ్డారు. వెంటనే బండి సంజయ్ క్షమాపణ చెప్పకపోతే పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో యువజన విభాగం నాయకులు తదితరులు పాల్గొన్నారు.
Bandi Sanjay! Bandi Sanjay! Congress party! Congress party! Youth Congress! Youth Congress! Youth Congress! Bandi Sanjay! Bandi Sanjay! Bandi Sanjay! Bandi Sanjay! BJP! BJP! Youth Congress! Youth Congress! Congress party! Congress party!
Indira Gandhi గారి నాయకత్వం! ఇందిరాగాంధీ గారి నాయకత్వం! కాంగ్రెస్ పార్టీ! కాంగ్రెస్ పార్టీ!
ఖబర్దార్ బండి సంజయ్! కాంగ్రెస్ పార్టీ! బండి సంజయ్! బండి సంజయ్! బండి సంజయ్!
गद्दार अमर है, अमर है, गद्दार अमर है। బండి సంజయ్, బండి సంజయ్! బీజేపీ, బీజేపీ! బండి సంజయ్! కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ! ఇందిరాగాంధీ గారి నాయకత్వం! ఇందిరాగాంధీ గారి నాయకత్వం! బండి సంజయ్!
ప్రసాద్ అన్న గారి నాయకత్వం! ప్రసాద్ అన్న గారి నాయకత్వం! కాంగ్రెస్ పార్టీ! బండి సంజయ్! కాంగ్రెస్!
బండి సంజయ్, బండి సంజయ్, BJP, BJP, Bandi Sanjay, Congress party, Indira Gandhi గారి నాయకత్వం, ఇందిరాగాంధీ గారి నాయకత్వం, బండి సంజయ్, బండి సంజయ్, BJP, BJP, Gaddar Amar high, Gaddar Amar high, BJP, BJP, Gaddar Amar high, Gaddar Amar high.
ఖబర్దార్ బండి సంజయ్, ఖబర్దార్ బండి సంజయ్, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
BJP.
Youth Congress president Shivasena Reddy గారి ఆదేశాల మేరకు ఈరోజు ఇక్కడ ధర్నా చేయడం జరిగింది. అయితే బండి సంజయ్ గారి వ్యాఖ్యలు అనుచితంగా ఉన్నాయి. నువ్వు మొన్న 10 సంవత్సరాల నుంచి ఎంపీ అయినాక తెలుసు, పుట్టిన పిల్లగాడి నుంచి చచ్చ ముసలి వరకు గద్దర్ అనేది ఎవరికైనా ఎవరైనా గద్దర్ అంటే పేరు చెప్తే కాళ్ళు ఆయన పేరు చెప్తే గుర్తుపడతారు. మీ 10 సంవత్సరాల ముందు ఎవరు అనేది కూడా మాకు తెలియదు. అదే ఈరోజు తెలంగాణ రావడానికి ఆ రోజు పొడుస్తున్న పొద్దు నడుస్తున్న గానమా అంటే ఒక పాట పాడి తెలంగాణ ఉద్యమానికి ఊపిరిని అందించిన వాడు గద్దరు. అలాంటి వ్యక్తి పైన మీరు ఈరోజు ఆ మాటలు మాట్లాడడం మాకు చాలా ఘోరంగా ఉంది. ఆ వాక్యాలన్నీ ఇంటికి తీసుకోవాలని మేము మనవి చేసుకుంటున్నాం. అదేవిధంగా ఈరోజు ఇందిరమ్మ ఇల్లు అంటే పేరు పెడితే మేము ఇల్లు ఇవ్వము అది ఇది అంటున్నారు. అదే స్టేట్ ట్యాక్స్ మీరు తీసుకోకండి, తీసుకోకుండా మీరు అమౌంట్ ఇస్తే మేము కూడా మా పేర్లు పెట్టుకోవడం మర్చిపోతాం. అదేవిధంగా మీరు ఇంకోటి ఏమంటారు అంటే బడ్జెట్ సమావేశం మొన్న పెట్టిన బడ్జెట్ సమావేశం మనకు తెలంగాణకు జరిగిన అన్యాయం ఎంతో మా అందరికీ తెలుసు, మన తెలంగాణ యావత్ తెలంగాణ ప్రజానీకానికి తెలుసు. నువ్వు ఒక సెంట్రల్ మినిస్టర్ ఉండి మరి ఏం బీకినట్టు మరి ఆ రోజు మరి ఏం మాట్లాడలేవు. ఈ రోజు వచ్చి ఇవి అని అవి ఇవి అని మాట్లాడుతున్నావు. ఆ రోజు మాట్లాడిన ఉంటే మేము కూడా సపోర్ట్ చేసేవాళ్ళం మీకు అని మనం చేసుకుంటున్నాం.
మన తెలంగాణ రాష్ట్ర యువజన కాంగ్రెస్ అధ్యక్షుడు అయిన జక్కిడి శివసేన రెడ్డి గారి ఆదేశాల మేరకు, అట్లాగే ఈరోజు నిన్న చేసిన బండి సంజయ్ ఈ వ్యాఖ్యలు సోనియా గాంధీ గారి పైన, గద్దర్ పైన ఇవి చాలా తీవ్రంగా ఖండిస్తూ, అట్లాగే గద్దర్ చేసిన సేవలు మతిమర్చిన బండి సంజయ్ నీకు గుర్తుపెట్టుకో, ఒకసారి నువ్వు గుజరాత్లో చెప్పులు నాకనికి పోయిన బండి సంజయ్ నువ్వు ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా మంచి మహానేత, ఐరన్ లేడీ అనే ఒక వ్యక్తి అనేది ఒక సోనియా గాంధీకే పేరుంది ఈ రాష్ట్రం మొత్తంలో, ఈ దేశంలో మొత్తంలో. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఖబర్దార్ బండి సంజయ్, ఇంకొకసారి నీ నోరు అదుపులో పెట్టకపోతే ఇట్లాంటి వ్యాఖ్యలు చేస్తే కఠినంగా నీకు మా యూత్ కాంగ్రెస్ తరఫున మా పెద్ద నాయకులు అవసరం లేదు, మా యూత్ కాంగ్రెస్ ఒక్కటే చాలు. నీ అంతం కానికే నీ పతనానికి ఖబర్దార్. ఇంకొకసారి హెచ్చరించేది ఏంటంటే నీ మాట్లాడేటప్పుడు నీ మాటలు అదుపులో పెట్టుకొని మాట్లాడాలని కోరుకుంటూ.
తెలంగాణ రాష్ట్ర యువజన కాంగ్రెస్ అధ్యక్షులు జగదీశ్వర్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మన బండి సంజయ్ ఏదైతే సోనియా గాంధీ గద్దర్ పైన విమర్శలు ఏ విధంగా అయితే చెప్పడం జరిగిందో, ఖబర్దార్ బండి సంజయ్ ఒక ఆడపడుచును అవమానించడమే కాకుండా ఒక కాంగ్రెస్ పార్టీ గత దాదాపుగా 70 సంవత్సరాల నుంచి ఒకసారి చూసుకో ఏ విధంగా నడిపిస్తుంది. ఇప్పుడు నువ్వు కొత్తగా ఒక పార్టీని అవమానించడమే కాకుండా ఒక ఆడపిల్లను కూడా అవమానించడం జరిగింది. కాబట్టి మేము అనుకుంటే నిన్ను తెలంగాణలో ఎక్కడ తిరగనీయం, యూత్ కాంగ్రెస్ అనుకున్నామనుకో నిన్ను ఎక్కడ తిరగనీయము. ఒకసారి ఆ వాక్యాలను వెనక తీసుకొని గద్దర్ గారి పైన, సోనియా గాంధీ గారి పైన ఏదైతే వ్యాఖ్యలు చేసినామో దానికి సారీ చెప్పాలని యువజన కాంగ్రెస్ తరఫున డిమాండ్ చేయడం జరుగుతుంది.
ఏండ్ల చరిత్ర చూసుకుంటే ఇందులో ఉన్న ఏ నాయకుడైనా సరే, అమరులైన పెద్ద పెద్ద నాయకులు ప్రతి ఒక్కరు కూడా మావోయిస్ట్ భావజాలాల నుండి వచ్చిన వాళ్ళే. అప్పట్లో ఉన్న అధికారులని, ప్రభుత్వాలని వాళ్ళు ప్రశ్నించడానికే వాళ్ళు పనిచేశారు కానీ వాళ్ళ సొంత ప్రయోజనాలకు ఏమీ చేసుకోలేరు. ఏదైతే బండి సంజయ్ గారు అన్న ఒక మాటని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. ఏదైతే రేషన్ కార్డులలో కానీ, ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే దాంట్లో కానీ నరేంద్ర మోడీ గారి ఫోటో పెట్టాలి, లేని పక్షాన మేము కేంద్రం నుండి ఖచ్చితంగా వచ్చే రేషన్లు కానీ ఇల్లు కానీ మేము ఖచ్చితంగా క్యాన్సిల్ చేస్తాం, తెలంగాణకు రానియకుండా అని చేస్తామని చెప్పారు. నేను గతంలో చాలా సంతోషపడ్డాం. బీజేపీ నుండి పక్క పార్టీ అయినా సరే, బీజేపీ అయినా సరే, మన తెలంగాణ వాసి, కరీంనగర్ వాసి కేంద్ర సహాయ మంత్రి అయిందని చెప్పి సంతోషపడ్డా. కాకపోతే మీరు ఇంత చీడపురుగుల వల్ల ఇంత చెడ్డబుద్ధి ఉందని నాకు తెలియదు. మీరు ఏదైతే ఇండ్లు ఇస్తున్నానన్నారు కదా, గత 10 ఏళ్ళ నుంచి మీరు చేస్తున్న ఇండ్లేంది? మేము ఇందిరమ్మ రాజ్యంలో ఉన్నప్పుడు మా కాంగ్రెస్ పాలనలో ప్రతి ఇంటికి, ప్రతి ఊరికి హనుమాన్ మందిర్ ఎలా ఉందో అలా ఇందిరమ్మ ఇండ్లు ఉన్నాయి చూపించకే మేము రెడీగా ఉన్నాము. 10 ఏళ్లలో మీరు ఇచ్చిన ఇండ్లు ఏమన్నా ఉన్నాయేమో చూపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా మీరు ఎవరైతే మా నాయకురాల్ని దూషిస్తున్నారో మీకు ఆ అర్హత లేదు. మీరు పాన్ పరాగ్లు గుట్కాలు వేసుకొని ప్రెస్ మీట్లు పెడితే కాదు. బండి సంజయ్ ఖబర్దార్, మళ్ళీ ఇంకోసారి మీరు ఆ విమర్శలు చేసారనుకో కేంద్ర సహాయ మంత్రి అని కూడా చూడకుండా ఎక్కడ పోతే అక్కడ అడ్డుకునే దమ్ము మా యువజన కాంగ్రెస్ నాయకులు ఉన్నది. ఖబర్దార్ బండి సంజయ్, నోటి అదుపులో పెట్టుకొని మీరు చేసిన వ్యాఖ్యలని వెనక్కి తీసుకొని క్షమాపణలు చెప్పాలని కోరుకుంటున్నా. లేకపోతే చాలా తీవ్రంగా ఉంటుంది పరిస్థితి. ఇప్పుడు ఎవరైతే బండి సంజయ్ని ప్రోత్సహిస్తున్నారో బీజేపీ నాయకులకు కూడా ఉద్దేశించి చెప్తున్నాను, మీ స్థాయి, మీ నాయకుల స్థాయి ఏందో తెలుసుకోండి, తెలుసుకొని వాళ్ళకి మద్దతు ఇవ్వాలని కోరుకుంటున్నా. ఎవరినైతే మనము ఉన్నాను.
తెలంగాణ రాష్ట్ర యువజన కాంగ్రెస్ అధ్యక్షులు జక్కిడి శివశరణ్ రెడ్డి గారి ఆదేశాల మేరకు నిన్న బండి సంజయ్ గారు ఏదైతే అనుచిత వ్యాఖ్యలు చేసిర్రో, అంటే పోలీసులను చంపిండు, పబ్లిక్ ని చంపిండు, మావోయిస్టు భావాజాలాలని గద్దర్ పైన, ఈ గద్దర్ గారి పైన ఏవైతే వ్యాఖ్యలు చేసిండో అవి మేము యువజన కాంగ్రెస్ తరపు నుంచి తీవ్రంగా ఖండిస్తున్నాం. రెండో మాట, గద్దర్ గారు ఉన్నందుకే ఈరోజు ఆయన పాటలు, ఆయన ఆ భావాజాలం ఉన్నందుకు మనం ఈరోజు తెలంగాణ సాధించుకోగలిగినాం. ఆ తెలంగాణ నుంచి నువ్వు ఒక ఎంపీ అయినావు, ఎంపీ అయి ఉండి నువ్వు గద్దర్ గారిని ఇంత ఇంత ఘోరంగా విమర్శించడం అనేది మేము సహించలేకపోతున్నాం. రెండవ మాట ఏమి అంటే, నువ్వు కేంద్రం నుంచి మాకు రేషన్ కానీ ఇందిరమ్మ ఇల్లు కానీ ఇవన్నీ నువ్వు మాట్లాడుతున్నావు కదా, తెలంగాణ నుంచి కేంద్రానికి ఏం వస్తలేదా, ఏం ట్యాక్సులు వస్తలేవా, అవి ఎక్కడ చెప్పుకుంటున్నావు? అవి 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 తీసుకోకుండా నువ్వు ఇవి మాట్లాడు. అవి 100% తీసుకునే ట్యాక్సులు, సిజిఎస్టీ, సెంట్రల్ జిఎస్టీ ప్రతి ఒక్క రూపాయి ఇక్కడ నుంచి వసూలు చేస్తున్నావు. మాకు ఇచ్చే తెలంగాణ నుంచి నీ ఇంట్లోకి, తెలంగాణకు నీ ఇంట్లో నుంచి ఇస్తున్నట్టు బిల్డప్ ఇస్తున్నావు. అది కాదు, మా పైసలే, పబ్లిక్ కట్టే పైసలే పబ్లిక్కి పెడుతున్నారు. ఇది దృష్టిలో ఉంచుకొని మాట్లాడాలని, ఈసారి ఇట్లాంటి వ్యాఖ్యలు కానీ ఇట్లాంటి పోకడలు కానీ పోతే మేము యువజన కాంగ్రెస్ నుంచి ఎంత ఎంత ఎత్తుకైనా పోవడానికి సిద్ధంగా ఉన్నాం, పోతాం కూడా. ఇంకొకసారి ఇట్లాంటి మీరు ప్రెస్ మీట్లు పెట్టే ముందు వాళ్ళేంది, వాళ్ళ భావజాలాలు ఏంది, వాళ్ళు పబ్లిక్కి ఎంతవరకు ఉపయోగపడ్డారు అనే దానిపైన దృష్టి పెట్టి తెలుసుకొని మాట్లాడాల్సిందిగా కోరుతూ యూత్ కాంగ్రెస్.